Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. ఇక్కడ రెండు విషయాలు అపోస్తలుడైన పౌలు గారు తెలియజేస్తున్నారు. మొదటిది, ఎల్లప్పుడూ సంతోషంగా ఉండండి. రెండవది, ఎడతెగక ప్రార్థన చేయండి. చూడండి, ఈ ఎడతెగని ప్రార్థన విశ్వాస జీవితంలో చాలా ప్రాముఖ్యమైనదండి. ఎన్నో రకాల ప్రార్థనలు మనం చూస్తూనే ఉంటాం. ప్రార్థన అనేది ఆత్మీయ జీవితాన్ని స్థిరపరుస్తుంది. ప్రార్థన అంత ప్రాముఖ్యమైనదండి. చూడండి, దేవునిలో మనం ఎప్పుడూ కూడా పడిపోకుండా స్థిరముగా నిలబడాలి అంటే ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. అంటే ప్రార్థన యందు నిలకడ కలిగి ఉండాలండి. ప్రార్థన ద్వారా ఎప్పుడైతే మనం దేవునితో ఒక సమయాన్ని గడుపుతున్నామో, దేవునిలో స్థిరముగాను ఎల్లప్పుడూ కూడా కొనసాగుతూ దేవునిలో ఒక అన్యోన్య సహవాసాన్ని మనం కలిగి ఉంటాం. అందుకని భక్తులు చెప్తూ ఉంటారు, నేను రోజుకు మూడు సార్లు ప్రార్థన చేస్తున్నాను, ఏడు సార్లు ప్రార్థన చేస్తున్నాను, ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాను, కన్నీరు కార్చి ప్రార్థన చేస్తున్నాను, విసుకక నిత్యము ప్రార్థన చేస్తున్నానని తెలియజేస్తూ ఉంటారు. కారణం ఏంటంటే, మనము ప్రార్థనలో సమయాన్ని అభివృద్ధి చేసుకోవటం వలన ఆ దేవాది దేవునితో ఒక అన్యోన్య సహవాసం అనేది మనకు ఏర్పాటవుతుంది. అలా అన్యోన్య సహవాసం ఏర్పాటు చేయడానికి ప్రధానమైన కారణము ప్రార్థనే. ప్రార్థనే ప్రేమైన వర్లారా, ప్రార్థనా జీవితము మనల్ని మామూలు స్థితిలోంచి సంపూర్ణమైన స్థితిలోనికి నడిపిస్తుందండి. కావున దేవునితో ఒక అనుబంధాన్ని, దేవునితో ఒక అన్యోన్యతని మనకి ఏర్పాటు చేసేదే ఈ ప్రార్థన. అందుకనే ఎప్పుడు కూడా ప్రార్థన అనేది ఉండాలి. ప్రార్థన అవసరం లేని రోజంటూ ఏది కూడా మనకు ఉండదండి. అనుదినము ఎవరి కోసమో మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. కావున ఎక్కువగా ప్రార్థనలో సమయాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈరోజు కొంచెం సేపు ప్రార్థన చేశాను, రేపు మరి కొంచెం సేపు ఎక్కువగా ప్రార్థన చేయాలి, మరికొన్ని విషయాలు ప్రభు ఎంత మనము తెలియచేయాలి అని ప్రార్థనలో నీ సమయాన్ని అభివృద్ధి చేసుకో.
నీ ప్రార్థన ఎలా ఉండాలంటే ఒక పరుగువాని పందెంలా ఉండాలి. చూడండి, పరుగువాని పందెంలో చేసేవాడు రోజు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటాడు. రోజు కొద్దిసేపు అతను పరుగెడుతూనే ఉంటాడండి. అప్పుడే తను గెలవగలుగుతాడు. కాబట్టి నీ ప్రార్థన పట్టుదల కలిగి ఉండాలి, పట్టు వదలకూడదండి. కొన్ని రోజులు ప్రార్థన చేసి కొన్ని రోజులు మానేసేట్లుగా కాకుండా ఎప్పుడూ కూడా విసుక్కోకుండా నిత్యము ఎడతెగక ప్రార్థన చేయాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.